Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి షేక్ మున్నాఫ్ వలీ గారు, అర్ధవీడు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. షేక్ మున్నాఫ్ వలీ గారు, అర్ధవీడు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూశారు కదండి. Thank you అండి.